జై విశ్వనాథ, జై అన్నపూర్ణ మాంబజ. అందరికీ నమస్తే అండి. సర్వం సనారీశ్వరం. నా పేరు బొండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి ఈ యొక్క వీడియోని మీ అందరికీ ఇలా అందజేస్తున్నాం. సాక్షాత్తు ఆ సనారి విశ్వేశ్వరుల వారు తన స్వహస్తాలతో రచించిన శ్రీ సనారి సంవాదం కొంతవరకు మనం తెలుసుకున్నాం. ఈరోజు పదకొండవ భాగం, దీని తాలూకా వివరణ కూడా తెలుసుకుందామా? వామాంగేస్తం పరాశక్తి వాణీ లక్ష్మీ ద్విపార్శ్వయో వ్యోమాత పత్ర దిక్పాల శ్యామ వేదాగమో విధి కామార్తి సంయమోద్యుక్త గాన ధ్యాన మనోహిత ఇమే మండల మధ్యస్థం విశ్వనాథ భజామ్యహం. వామాంకము మీద పరాశక్తితోనూ రెండు వైపులా సరస్వతి లక్ష్మీదేవి కలిగి ఉండి ఆకాశగరుడులు అయిన దిక్పాలకులు వింజమరులు విసురుతూ సామవేద గాన విధిని అనుసరించి ఆర్తితో గాన ధ్యానము చేయుచు మండల మధ్యమునందు ఉన్న విశ్వనాథుల వారిని భజించుచున్నారు సంయమనముతో. యోగనిష్ట నిరత బ్రహ్మ భోగపుష్టి చేతన ఆగమార్గ తత్వయుక్త యాగషట్క పాలనా. నిరంతరము యోగనిష్టయందు నిలిచి బ్రహ్మభోగములను పొందుచు పుష్టి చెందుతూ రాబోవు కాలములనందు ఈ జగత్తునందు జరిగే యజన యాజనాది ఆరు కర్మలు ఎలా జరగవలనో రచన చేయుచున్నావా ఓ విశ్వనాథ. ఇది సర్వ శుభములను కలిగించు శ్రీ విద్య సిద్ధి కలిగినటువంటి కవి చేరచించబడినది. అటువంటి విద్యను సాధించవలనన్న కోరిక గల వారి కోసం ఏర్పరచబడిన మహామంత్ర జ్ఞానముతోనూ మరియు సుజ్ఞానవంతమగు ఈ సనారి విశ్వేశ్వర సంవాదమనే మహా ప్రబంధనందు నూట తొంభై ప్రధాన ప్రశ్నలతో కూడిన కథలను ఎనిమిది అధ్యాయములందు పదకొండు వందలకు పైగా పద్యములతో గద్యములతో రచించబడిన ఈ గ్రంథరాజము భూలోకమునందు అత్యంత సువాసన భరితమైన చందన వృక్షము వలె ఉన్నటువంటి ఈ గ్రంథము యొక్క ఆది అవతారిక సంపూర్ణము. ఇదండి ఈనాటి సనారి సంవాదం. శ్రీ సనారి విశ్వేశ్వర సంవాదం అను మహావేదాంత ప్రబంధమునందు ప్రథమాశ్వాసము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శనారీశ్వర.